గీతllbసీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత అఖిల్కి కాఫీ తెచ్చి ఇవ్వడంతో అతను తాగుతూ ఉంటాడు. గీత అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, కాఫీ ఇచ్చావు కదా ఇక వెళ్ళు అని అఖిల్ చెప్పడంతో తాగడం అయితే మనం మాట్లాడుకుందామని గీత అంటుంది. నాతో నీకు మాటలేంటి, వెళ్ళి నీ పని చూసుకోపో అని అఖిల్ చెప్తూ ఉంటే, ఇక నుంచి నా పని నిన్ను చూసుకోవడమే అమ్మా, నన్ను ఓడించడం కోసం నువ్వు మీ నాన్న కలిసి చాలా బాగా గేమ్ ఆడారు కదా, ఇక నుంచి నేను ఆడే గేమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. మా నాన్న కోసమే నేను ఇక్కడికి వచ్చానని తెలిసి నువ్వు నాకు ఆ విషయంలో ఎలాంటి సహాయము చేయలేదు. మీ నాన్నకు తెలిసినా కూడా నాకు ఏమీ చెప్పలేదు. మీ నాన్న చేతే మా నాన్న ఎక్కడ ఉన్నారు అనే విషయాన్ని చెప్పిస్తాను. ఎలా చెప్పిస్తాను అన్న విషయం మాత్రం సస్పెన్స్ అని చెప్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మీ నాన్న మా నాన్న దగ్గర ఉండడం ఏంటి అని అఖిల్ అడుగుతూ ఉంటాడు. ఇంత జరిగినా కూడా ఇంకా నువ్వు మీ నాన్ననే నమ్ముతున్నావంటే నిన్నేమనుకోవాలి? అయినా మా నాన్న మీ నాన్న దగ్గరే ఉన్నారు అని నేను నమ్ముతున్నాను. రేపు మీ నాన్న చెప్పే నిజాన్ని బట్టి ఎవరు చెప్పింది నిజమో తెలుస్తుందిలే. ఈలోగా ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకమ్మా అని చెప్పి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహారథి తన భార్య అన్న మాటల గురించి ఆలోచిస్తూ, ఛ, దీని గురించి ఆలోచిస్తూ ఉంటే నా బుర్ర పనిచేయడం లేదు, కాసేపు మెడిటేషన్ చేస్తే తప్ప నేను నార్మల్కి రాలేను అని అనుకుంటూ కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటాడు. అంతలో అఖిల్ వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి తన గదికి వచ్చి చూసేటప్పటికి మెడిటేషన్ చేస్తున్న వాళ్ళ నాన్నను చూసి ఇక బయటే నిలబడి, నాన్న మెడిటేషన్ చేస్తున్నారే, ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకోవాలి అనుకుని అక్కడే నిలబడుకుని ఉంటాడు. అంతలో జాగృతి, గీత ఇద్దరు అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన అఖిల్ అయితే నాన్న మెడిటేషన్ చేస్తున్నారు, డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ముందు మీ నాన్న గురించి ఆలోచించడం మాని నీ గురించి ఆలోచించడం నేర్చుకో. మీ నాన్నతో తేల్చుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి. మీ నాన్నతో చేతులు కలిపే కదా ఇదంతా చేస్తున్నావు, నీకు కూడా తెలిసే ఉంటుందిలే అని జాగృతి అంటూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదమ్మా, అయినా తను చెప్పేవన్నీ నమ్మద్దు అని గీత వైపు చూస్తూ అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక జాగృతి అయితే ఏమండి అని గట్టిగా పిలవడంతో మహారథి బయటకు వచ్చి, ఏంటి నేను మెడిటేషన్ చేస్తూ ఉంటే డిస్టర్బ్ చేయకూడదని తెలీదా నీకు అని అడుగుతాడు. మీరు ప్రశాంతం కోసం మెడిటేషన్ చేస్తున్నారు సరే, ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలంటే మీరు ఒక నిజం చెప్పాలి. గీత వాళ్ళ నాన్న మీ దగ్గర ఉన్నారు అని తను అనుమానిస్తూ ఉంది, ఆ విషయం గురించి చెప్పండి అని జాగృతి అడుగుతుంది. ఆ రోజే చెప్పాను కదా వాళ్ళ నాన్న నా దగ్గర లేరు అని, మళ్ళీ నన్నెందుకు అడుగుతున్నావు అని మహారథి అంటూ ఉంటాడు. ఈ ఇంటి కోసం అందరి కోసం నేను చాలా చేశాను, కానీ మనం బాగుండాలి అంటే ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలి.
ఆ విషయం తెలుసుకున్నాను, అందుకే అడుగుతున్నాను. నేను మిమ్మల్ని అనుమానించి అడగడం లేదు, గీత అనుమానం తీర్చాలనే తీసుకువచ్చాను. నా కళ్ళల్లోకి చూస్తూ నిజం చెప్పండి అని అడుగుతుంది. మహారథి ఆ మాటకు తడబడుతూ నేల చూపులు చూస్తూ చెప్పాలా వద్దా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటే ఇక జాగృతి అయితే గీత మీ నాన్న ఖచ్చితంగా మా ఆయన దగ్గరే ఉన్నారని చెప్తుంది. ఇక మహారథి అయితే నా దగ్గర లేరని చెప్తున్నాను కదా అని మహారథి అంటూ ఉంటాడు. ఇక అఖిల్ కూడా నాన్న లేరని చెప్తూ ఉంటే నువ్వెందుకమ్మా అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. రేయ్, మీ నాన్న గురించి నీకంటే నాకే బాగా తెలుసు, ఆయన అబద్ధాలు చెప్తున్నారు కాబట్టే మాట తడబడుతుంది అని చెప్పి, చూడు గీత, మీ నాన్న మా ఆయన దగ్గరే ఉన్నారు, ఇక నువ్వు ఏం చేయాలనుకుంటావో చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. గీత కూడా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటే అఖిల్ కూడా తన వెనకాలే వచ్చి ఏం చేయబోతున్నావని గీతను అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే కేసు గెలవడం కోసమే మీ నాన్న ఇదంతా చేశాడు అనుకున్నా, కానీ మీ నాన్న బేసిక్ గానే తప్పుడు మనిషి అని తెలుసుకున్నాను. మీ అమ్మే స్వయంగా మీ నాన్న అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పినా కూడా ఇంకా నువ్వు మీ నాన్ననే వెనకేసుకుని వస్తున్నావు, ఇలా చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని గీత అడగడంతో ఇక అఖిల్ అయితే మా నాన్న గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే బాగుండదు, మా అమ్మ దగ్గర కన్నీళ్లు పెట్టుకుని మా అమ్మ సింపతి సంపాదించి అందరి ముందు మా నాన్న పరువు తీయాలని చూస్తున్నావా అని అఖిల్ అడుగుతూ ఉంటాడు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు మీ నాన్న మీద ఉన్న అతి ప్రేమ వల్ల నీకేమీ కనిపించడం లేదా? కానీ మీ నాన్న దుర్మార్గుడు, మనుషుల ప్రాణాలు తీయాలనుకునే రాక్షసుడు, నీచుడు అని గీత తిడుతూ ఉంటే ఇక అఖిల్ కోపంగా తనని కొట్టబోతూ కాలు జారి స్లిప్ అయ్యి గీతని పట్టుకుంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన అంకిత అది చూసి బావా అని గట్టిగా అరుస్తుంది. ఒక పక్క అదంటే ఇష్టం లేదని చెప్తూనే ఇప్పుడు నువ్వు చేస్తున్న పనేంటి? చెబుతున్నది ఒకటి చేస్తున్నది ఒకటి, నువ్వు ఈ గీతని ఇష్టపడుతున్నావా అని అరుస్తూ అడుగుతుంటుంది. ఇక అఖిల్ అయితే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకు అసలు గీత అంటేనే ఇష్టం లేదని చెప్తూ ఉంటే అంకిత మాత్రం ఇష్టం లేనప్పుడు ఇంట్లో పెట్టుకోవడం దేనికి, బయటికి పంపేసి నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటుంది. నాకు గీత ఇష్టం లేదని చెప్పాను కానీ నువ్వంటే ఇష్టమని నేనేం చెప్పలేదే, నాకు నువ్వంటే కూడా ఇష్టం లేదు, నీతో పెళ్లి తప్పించుకోవాలనే గీతకి దగ్గరయ్యాను అని చెప్పి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అంకిత గీత వైపు చూస్తూ ఇదంతా నీ వల్లే, మా ఫ్యామిలీలోకి దరిద్రంలాగా దాపురించావని అనడంతో ఇక గీత కోపంగా ఏంటి ఊరుకుంటున్నానని రెచ్చిపోతున్నావు, నేనేదో మీ బావని నా వైపు తిప్పుకున్నాను అన్నట్టు మాట్లాడుతున్నావేంటి, ఇప్పుడు తనే చెప్పాడు కదా నువ్వంటే ఇష్టం లేదని, నీకు నీ బావ మీద అంత ప్రేమ ఉంటే మీ బావ మనసులో స్థానాన్ని సంపాదించుకో, కనీసం నా మీదైనా కోపమో ద్వేషమో ఏదో ఒక ఫీలింగ్ ఉంది, కానీ నీ మీద అది కూడా లేదు.
ముందు అది సంపాదించుకో, అప్పటి వరకు నా జోలికి రావద్దని గీత అంకితకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అంకిత అయితే దీనికి ఎంత పొగరు, నాకే వార్నింగ్ ఇస్తుందా, దీని పని చెప్తానుండు అని మహారథి దగ్గరికి వెళ్తుంది. మహారథి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అంకిత అతని దగ్గరికి వచ్చి మామయ్య అని అరుస్తూ ఉంటుంది. ఇక మహారథి కాసేపు ఫోన్ మాట్లాడి తర్వాత ఫోన్ కట్ చేసి, ఫోన్లో మాట్లాడుతున్నానన్న కామన్ సెన్స్ కూడా లేకుండా ఏంటి అరుపులు, ఏదో కొంప మునిగిపోయినట్లు అని అరుస్తూ ఉంటాడు. ఇక అంకిత అయితే నిజంగానే కొంపలు మునిగిపోతున్నాయి మామయ్య, ఆ విషయం చెప్దామనే వచ్చాను. మీకు కోర్టులో ఎదురుండదు, కానీ ఇంట్లో మీ మాటకి లెక్క లేకుండా పోతుంది మామయ్య. మన శత్రువైన గీతకి అత్తయ్య సపోర్టుగా ఉంది. ఇప్పుడు అఖిల్ బావ కూడా తన వైపుకు చేరిపోయాడు. పైకి మాత్రం మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్లు కనిపిస్తూ ఆ గీతతో రొమాన్స్ చేస్తున్నాడు. ఎవరో చెప్తే నేను నమ్మేదాన్ని కాదు, కానీ నా కళ్లతో నేను చూశాను కాబట్టే చెప్తున్నాను. ఆ గీత మామూలుది కాదు, సందు దొరికితే బావని తన వైపు తిప్పేసుకుంటుంది అని నేను ఆ రోజే చెప్పాను. ఇప్పుడు అదే జరిగింది మామయ్య. అత్తయ్యని బావని తన వైపుకి లాగేసుకునింది. చివరికి మిమ్మల్ని ఒంటరి వాణ్ణి చేసినా చేసేస్తుంది. త్వరగా ఏదో ఒకటి చేసి బావని మన వైపు తిప్పుకోవాలి. ఇంకా ఆలోచిస్తున్నారేంటి మామయ్య, మీరు చేస్తారా లేక నన్నే ఏదైనా చేయమంటారా చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక మహారథి అయితే విషయం చెప్పావు కదా, ఇక నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక అంకిత అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహారథి అంకిత చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అఖిల్ అక్కడికి రావడంతో అఖిల్ని పిలిచి ఇలా అడుగుతూ ఉంటాడు, నీకు నా మీద ప్రేమ, గౌరవం, అభిమానం నిజంగా ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. గీతని నువ్వు నా మీద ప్రేమతో గీత మీద గెలవడం కోసమే గీతని పెళ్లి చేసుకున్నావా, లేక తనని ఇష్టపడి చేసుకున్నావా అని మహారథి అఖిల్ని అడుగుతాడు. ఇక అఖిల్ అయితే వాళ్ళ నాన్న మాటలకు, అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నావు, మిమ్మల్ని ఓడించాలని చూసిన ఆ గీతకి బుద్ధి చెప్పడం కోసమే నేను తనని పెళ్లి చేసుకున్నాను. నాకు నిజంగా ఆ గీత అంటే ఇష్టం లేదు. మీరు నా మీద ఎలాంటి అనుమానాన్ని పెట్టుకోవద్దు నాన్న, నేను నిజమే చెప్తున్నాను అని అఖిల్ చెప్తాడు. మహారథి అఖిల్ మాటలకు సంతోషపడిపోతూ, నాకు తెలుసురా నువ్వు నాకు అబద్ధం చెప్పవని, కానీ ఏదో చిన్న క్లారిటీ కోసం అడిగాను అని మహారథి చెప్తూ ఉంటాడు. అఖిల్ మహారథి మాట్లాడుకునే మాటలను అక్కడే నిలబడి ఉన్న గీత వింటూ ఉంటుంది.